ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల అంశం మీద కూటమి ప్రభుత్వం క్రమేణా స్పష్టతిస్తోంది. వాలంటీర్ల వ్యవస్థ అసలు మనుగడలోనే లేదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఎన్నికలకి వాలంటీర్లను కొనసాగిస్తామని, వేతనం 10,000 ఇస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు వాలంటీర్లను కొనసాగించే అంశంలో రోజురోజుకి సందేహాలు పెరిగిపోతున్నాయి. సచివాలయ శాఖ తాజా నిర్ణయంతో వాలంటీర్లను కొనసాగించే ఉద్దేశంతో ప్రభుత్వం ఉందా లేదా అన్న చర్చ మొదలైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాలంటీర్ల విషయంలో ఇస్తున్న సంకేతాలు వారికి ప్రతికూలంగా ఉన్నాయి. అదే సమయంలో ఇక వాలంటీర్ వ్యవస్థ ఉండదనే విషయాన్ని తేల్చి చెప్పడం లేదు. కానీ ఇప్పట్లో వారికి అవకాశం ఇచ్చే అవకాశాలు మాత్రం కనిపించట్లేదు. తాజాగా సచివాలయాల శాఖకు సంబంధించి యాప్ నుంచి వాలంటీర్ల హాజరు ఆప్షన్ తొలగించారు. ఇప్పటి వరకు గ్రామ, వార్డు సచివాలయాల యాప్లో వాలంటీర్ల హాజరు ఆప్షన్ కొనసాగింది. ఇప్పుడు తాజాగా యాప్లో ఈ ఆప్షన్ తొలగించినట్లు వాలంటీర్ల సంఘాల నేతలు వెల్లడించారు. ప్రభుత్వం ఇక వాలంటీర్ వ్యవస్థను కొనసాగించే ఆలోచనలో లేదనే సందేహాలు పెరిగిపోతున్నాయి. తాజాగా జరిగిన అసెంబ్లీ సమావేశాల వేళ ఏపీ శాసనమండలిలో వాలంటీర్ల వేతనాల అంశం మీద చర్చకొచ్చింది. స్పందించిన మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అమల్లో లేదని అన్నారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో 2023 ఆగస్టు తర్వాత వాలంటీర్ రెన్యువల్ కాలేదని, ఈ మేరకు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదని మంత్రి స్పష్టం చేశారు. అసలు అమల్లోనే లేని వాలంటీర్ వ్యవస్థకి జీతాలు ఎలా చెల్లిస్తామని ప్రశ్నించారు. అమల్లో లేని వాలంటీర్లు ఎలా రాజీనామా చేస్తారని మాజీ మంత్రి వెల్లడించారు. వాలంటీర్ల రెన్యువల్ నిర్ణయం మీద నిర్ణయం తీసుకుని వైసీపీ ప్రభుత్వం అప్పట్లో వాలంటీర్లను ప్రజలను మోసం చేసిందని మంత్రి ఆరోపించారు. ప్రభుత్వం వాలంటీర్లను కొనసాగించాలి, ఈ మేరకు రెన్యువల్ జీవో ఇవ్వొచ్చని వైసీపీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. అదేవిధంగా అంతకుముందు డిప్యూటీ CM pawan kalyan కూడా వాలంటీర్ల మీద కీలక వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్లను రద్దు చేయాలని పంచాయతీ ఛాంబర్ నేతలు పవన్ని కోరగా వాలంటీర్ల ఉద్యోగంలో ఉంటే రద్దు చేయొచ్చని, కానీ వాళ్ళు అసలు వ్యవస్థలోనే లేరని, ఇది ఒక సాంకేతిక సమస్య అంటూ తేల్చి చెప్పారు. వాలంటీర్లకు మేలు చేయాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఉందని ఆయన తెలిపారు. దీంతో ప్రభుత్వం కొత్తగా వాలంటీర్ వ్యవస్థ మీద నిర్ణయం తీసుకోవాల్సిందనే అంశం స్పష్టమవుతోంది. కానీ ఆ సంకేతాలు భిన్నంగా ఉంటున్నాయి. దీంతో ప్రభుత్వం వైపు వాలంటీర్లు చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల సేవకి ఎలాంటి అనుమతులు, గుర్తింపులు లేకపోతే 2024-25 వార్షిక బడ్జెట్లో గ్రామ, వార్డు సచివాలయ వాలంటీర్ల జీతాల కోసం 277 కోట్లు ఎందుకు కేటాయించారని వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. మండల్లో వాలంటీర్ల వేతనాల పెంపు ప్రశ్న ఉత్పన్నం కాదని ప్రకటించడం మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. వాలంటీర్ల గౌరవ వేతనం నిమిత్తం విడుదల చేసిన వేతనం 277 కోట్లు విడుదల చేసినట్టు బడ్జెట్లో చెప్పారని, 2024 జూన్కి ముందు వరకు వాలంటీర్లకు వేతనాలు చెల్లించారని ప్రభుత్వం అంగీకరించిందని జగన్ పేర్కొన్నారు. మండలిలో మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి వాలంటీర్ల గౌరవ వేతనం పెంచే ప్రశ్న ఉత్పన్నం కాదన్నారని, ఎన్నికల్లో 5,000 కాదని 10,000 ఇస్తామని చెప్పారని గుర్తు చేశారు. 2019 అక్టోబర్ నుంచి మొదలైందని, 2019-20లో గ్రామ వార్డు సచివాలయం ఉన్న వాలంటీర్లకి 755 కోట్లు చెల్లించామని, 2021కి గాను 1500 కోట్లు అట్లా పెంచుకుంటూ చెల్లించామని జగన్ తెలిపారు.